Telangana రాష్ట్ర ప్రభుత్వ పాలనా యంత్రాంగంలో ఆదివారం నాడు కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం 21 మంది అధికారులకు కొత్త పోస్టింగ్లు ఇవ్వగా కొందరికి పూర్తి అదనపు బాధ్యతలను అప్పగించింది. ఈ బదిలీల్లో పలువురు సీనియర్ అధికారులు ఉండడం గమనార్హం. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం హైదరాబాద్ మహానగరపాలక సంస్థ కమిషనర్గా పనిచేస్తున్న ఇలంబర్తి గేను హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిని పర్యవేక్షించే పురపాలక అభివృద్ధి శాఖ కార్యదర్శిగా బదిలీ చేశారు. ఆయన స్థానంలో ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా ఉన్న ఆర్వి కర్ణన్ను జీహెచ్ఎంసీ నూతన కమిషనర్గా నియమించారు. ఇటీవల సోషల్ మీడియా పోస్ట్ వివాదంలో వార్తల్లో నిలిచిన సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ను రాష్ట్ర ఆర్థిక సంఘం సభ్య కార్యదర్శిగా బదిలీ చేశారు. ప్రస్తుతం ఆమె యువజన సర్వీసులు, పర్యాటకం, సాంస్కృతిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి బదిలీ అయినప్పుడు కూడా ఆమె ఆర్థిక సంఘం సభ్య కార్యదర్శిగానే పనిచేశారు. IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న జయేష్ రంజన్ కు కీలక బాధ్యతలు అప్పగించారు. ఆయన్ను ముఖ్యమంత్రి కార్యాలయంలోని పరిశ్రమలు, పెట్టుబడుల విభాగం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సీఈఓగా నియమించారు. అలాగే యువజన సర్వీసులు, పర్యాటకం, సాంస్కృతిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా, పురావస్తు శాఖ డైరెక్టర్గా పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించారు. కార్మిక, ఉపాధి, శిక్షణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్ ను పరిశ్రమలు, వాణిజ్య శాఖతో పాటు IT, క్రీడా శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బదిలీ చేశారు. Doctor MCR HRD institute director general గా ఉన్న డాక్టర్ శశాంక్ గోయల్ ను సుపరిపాలనా కేంద్రం వైస్ చైర్మన్ గా నియమించారు. ఈపీటీఆర్ఐ డైరెక్టర్ జనరల్ గా కూడా ఆయనకు పూర్తి అదనపు బాధ్యతలు ఇచ్చారు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన ఎం దానకిషోర్ ను కార్మిక, ఉపాధి, శిక్షణ శాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేశారు. దీంతో పాటు కార్మిక శాఖ కమిషనర్, ఈఎస్ఐ డైరెక్టర్, ఉపాధి శిక్షణ డైరెక్టర్ గా పూర్తి అదనపు బాధ్యతలు నిర్వహిస్తారు. గవర్నర్ ముఖ్య కార్యదర్శిగా కూడా ఆయన పూర్తి అదనపు బాధ్యతల్లో కొనసాగుతారు. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డిని సీఎంఓలోని ఇండస్ట్రీ అండ్ ఇన్వెస్ట్మెంట్ సెల్ అదనపు సీఈఓగా బదిలీ చేశారు. Musi river development corporation managing director గా ఆయనకు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించారు. పురపాలక పరిపాలనా కమిషనర్ డైరెక్టర్ టీకే శ్రీదేవిని హెచ్ఎండిఏ పరిధి బయట ఉన్న మున్సిపాలిటీల వ్యవహారాలు చూసే పరిపాలక శాఖ కార్యదర్శిగా నియమించారు. ఔటర్ రింగ్ రోడ్ బయట మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల కమిషనర్ డైరెక్టర్గా ఉన్న ఆమె పూర్తి అదనపు బాధ్యతల్లో కొనసాగుతారు. ఇంకా ఎస్ హరీష్ ను జెన్కో సీఎండీగా, ఎస్ సంగీత సత్యనారాయణను ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా, ఎస్ వెంకట్రావును దేవాదాయ శాఖ డైరెక్టర్గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పలువురు ఇతర అధికారులు కూడా కొత్త పోస్టింగ్లు, అదనపు బాధ్యతలు అప్పగించారు. ఈ బదిలీలు తక్షణమే అమల్లోకి వస్తాయని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది.
ఈ అక్షయ తృతీయకు నా హృదయపూర్వక ఆఫర్. మీ లలిత వారి ఇప్పటికే ఉన్న తక్కువ తరుగులో ఒకటి కాదు, ఇంకా 2% 3% తక్కువ. వజ్రాభరణాలు క్యారెట్కు 6,000 తక్కువ.